Brahamgari kalagnanam అని ఈ మాటను దాదాపుగా అందరూ వినే ఉంటారు. ప్రపంచ విపత్తులు, ఏదైనా వింత సందర్భాలు జరిగినప్పుడు బ్రహ్మంగారు ఇలా జరుగుతుందని ఆనాడే చెప్పారని అంటూ ఉంటారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తులో జరిగే ఎన్నో విషయాలని ముందుగానే ఊహించుకొని రాసుకొచ్చారని, అవన్నీ నేడు జరుగుతున్నాయని ప్రజలు నమ్ముతారు. అయితే ఇంతలా మనం మాట్లాడుకుంటున్న ఈ బ్రహ్మంగారు అసలు ఎవరు? ఆయన తను రాసిన కాలజ్ఞానంలో ఏ ఏ విషయాలను రాశారు? అందులో ఏవేవి నిజమయ్యాయి, ఏవేవి అబద్ధమయ్యాయి? నిజంగానే ఆయన చెప్పినట్లు జరుగుతుందా? ఇలా బ్రహ్మంగారి kalagnanam గురించి, దాని వెనుక ఉన్న కథనం గురించి పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడగలరు. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ మీ కొరకు నేను తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఒక చిన్న లైక్ చేయండి చాలు. సో ఇంకా లేట్ చేయకుండా let's go to the topic. మొదటిగా బ్రహ్మంగారి జీవితం గురించి కాస్త తెలుసుకుని తర్వాత ఆయన చెప్పిన వాటిలో నిజాలెన్నో అబద్ధాలెన్నో మనం పరిశీలిద్దాం. బ్రహ్మంగారి పూర్తి పేరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. వీరి పుట్టుక వెనక చిన్న కథనమే దాగి ఉంది. బ్రహ్మంగారి తల్లిదండ్రులు పరిపూర్ణాచార్యులు శ్రీ ప్రకృతాంబ. ఈ పుణ్య దంపతులిద్దరూ సంతానం కోసం కాశీయాత్ర చేయగా వీరు కాశీనగరంలో ఉన్నప్పుడు ఈ దంపతులకు శివుడు కలలో కనిపించి విష్ణువు తన మరో రూపంలో కుమారుడిగా జన్మిస్తారని ఆమెకి చెప్పారు. ఇక ఈ కల రావటం, ఆ తర్వాత ప్రకృతాంబ గారు గర్భం దాల్చటం, అలా ఆమె నవమాసాలు నిండుతున్న సమయంలోనే వారి స్వగ్రామానికి బయలుదేరగా దారి మధ్యలో అనగా సరస్వతి నది సమీపంలో ఆమెకి మగబిడ్డగా బ్రహ్మంగారు జన్మించారు. ఈ దంపతులకు సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే బ్రహ్మంగారు పుట్టిన మరుసటి రోజున తన తండ్రి పరిపూర్ణాచార్యులు గారు కాలం చేశారు. అనగా మీకు అర్థమయ్యే ఉంటుంది, మరణించారు. ఇక తల్లి ప్రకృతాంబ గారు ఒక్కరే తన బిడ్డ బ్రహ్మంగారితో ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకొని తన బిడ్డను పెంచి పెద్దవాడిని చేయమని అక్కడ మునులను కోరి అక్కడే ఆమె కూడా మరణించారు. అక్కడ అలా బ్రహ్మంగారు రోజుల వయసులో ఉన్నప్పుడే ఒంటరిగా అయ్యారు. అయితే బ్రహ్మంగారిని వదిలిపెట్టిన ఈ అత్రి మహాముని ఆశ్రమం అనేది కర్ణాటక రాష్ట్రంలోని స్కందగిరి పర్వత స్వనువుల్లో, అనగా ప్రస్తుత కర్ణాటక రాష్ట్రంలోని చిక్బల్లాపూర్ జిల్లాలోని కలావర్హారిలో ఉంది. బ్రహ్మంగారు బిడ్డగా ఈ ఆశ్రమంలో ఉన్న సమయంలోనే వీరభోజ్యురాచార్యులు వీరపప్పమ్మ అనే ఈ దంపతులు సంతానం కలగడం కోసం పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఇందులో భాగంగానే ఈ అత్రిముని ఆశ్రమానికి చేరుకుంటారు. సంతానం కోసం పరితపిస్తున్న ఆ దంపతులను చూసి అత్రి మహాముని ఈ పసిబిడ్డను గాను వారు పెంచుకునేందుకు ఇస్తారు. అలా చివరికి బ్రహ్మంగారు ఈ దంపతుల వద్ద పెరగడం జరిగింది. అలా బ్రహ్మంగారు ఈ వీరభోజ్యులాచార్యుల దంపతుల వద్దే కర్ణాటకలో చిన్నతనం అంతా పెరగడం జరిగింది. బ్రహ్మంగారు చిన్న వయసులో ఉన్నప్పుడే కాళీమాత గురించి సప్తశతి రాసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక బ్రహ్మంగారి పదేళ్ల వయసు ఉన్నప్పుడు తనని పెంచిన తండ్రి వీరభోజాచార్యులు మరణించారు. తన తండ్రి మరణానంతరం బ్రహ్మంగారు దేశాటన నిమిత్తమై అనగా దేశమంతా పర్యటించేందుకు బయలుదేరబోతాడు. అందుకోసం తన తల్లి ఆశీర్వాదాన్ని కోరతాడు. కానీ భర్త దూరమై ఇప్పుడు పుత్రుడు కూడా దూరంగా వెళ్తున్నాడా అని పుత్రుడి మీద ప్రేమతో ఆమె అంగీకరించదు. అయితే బ్రహ్మం గారు ఆ సమయంలో తన తల్లికి ఇలా జ్ఞానబోధ చేస్తాడు. మాత, అనుబంధాలు అనేవి మోక్షానికి ఆటంకము. వాటిని వదిలివేయి తల్లి. మానవ శరీరం అనేది పాంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, భూమి, నీరు అనే ఈ ఐదు అంశాలతో మన శరీరం చేయబడిందని, సమస్త ప్రకృతిలో మన కన్ను, ముక్కు, నోరు, చెవి, శరీరం అనే ఐదు జ్ఞానేంద్రియాలు సంబంధం ఏర్పరచుకున్నాయని, వాటి ద్వారా జ్ఞానం సంపాదించుకోవాలని, వీటి ద్వారా నేను అనే అహం జన్మిస్తుందని, ఆత్మ సాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి అనేది మనిషిని నడిపిస్తుంది అని, ఈ బుద్ధిని కర్మ నడిపిస్తుంది అని, కనుక కర్మం నుండి తప్పించుకోవడం ఎవరికి సాధ్యపడదని, ఈ విషయం తెలుసుకొని ఎవరైతే పరబ్రహ్మంని ధ్యానిస్తారో వారికే మోక్షం కలుగుతుందని, ఇలా ఈ విధంగా ఎన్నో విషయాలను తన తల్లికి చెప్పి బ్రహ్మం గారు ఆమె వద్ద నుండి సెలవు తీసుకొని దేశయాత్రలకు బయలుదేరతారు. ఇక అలా పదేళ్ల వయసులో కర్ణాటక నుంచి బయలుదేరిన బ్రహ్మం గారు తన పదిహేడో ఏటకి మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా అనకాపల్లికి చేరుకుంటారు. అలా ఈ ఊరు వచ్చాక అచ్చమ్మ అని ఒక సంపూర్ణరాలు ఇంట్లో వారి పశువులను కాసేందుకు గాను పశువుల కాపరిగా చేరుతారు. అలా ప్రతిరోజు అచ్చమ్మ గారు ఇచ్చిన సంగటి ముద్దను తీసుకొని ఆవులను తోలుకొని రవ్వలకొండ అనే ప్రాంతానికి వెళ్లి అక్కడ పశువులు మేస్తుండగా ఆ సమయంలో అక్కడ తాటి ఆకులపై బ్రహ్మంగారు తన పదిహేడో ఏట నుంచి అక్కడ kalagnanam రాయటం మొదలు పెట్టారు. ఇలా అంత చిన్న వయసులో kalagnanam న్ని రాయటం చూసిన తన తోటి పశు కాపర్లు ఆశ్చర్యపడి ఈ విషయాన్ని అచ్చమ్మ గారికి చెప్పక ఆమె వచ్చి ఇది చూసి ఆశ్చర్యపోతారు. చిన్నవాడివి, పశువుల కాపరివి అని నేను చులకనగా చూసినందుకు నన్ను క్షమించమని అచ్చమ్మ వేడుకుంటుంది. తనతో జ్ఞానోపదేశం చేయమని కోరుకుంటుంది. అందుకు బ్రహ్మంగారు అంగీకరిస్తారు. ఇక ఇలా బ్రహ్మంగారిని గుర్తించిన అచ్చమ్మ గారు బ్రహ్మంగారు తపస్సు చేసుకునేడానికి వీలుగా తన గృహ ప్రాంగణంలో నేల మఠాన్ని నిర్మించింది. ఇక ఇక్కడే బ్రహ్మంగారు పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను తన జీవిత కాలంలో రాసి ఇంకా వాటిని అక్కడే మట్టిలో పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టును నాటారు. ఇక ఆనాటి నుండి ఆ గ్రామంలో ఏమైనా ప్రమాదాలు, ఆపదలు కలగబోతుంటే ముందుగా సూచనగా ఆ చింత చెట్టు పూలని రాలిపోతాయని అక్కడి ప్రజల నమ్మకం. అలాగే ఆ చింత చెట్టు పంగల్లో ఎర్రటి రక్తం లాంటిది ప్రవహిస్తూ ఉంటుంది. అది ఆరినప్పుడు కుంకుమలా ఉంటుంది. వ్యాధులు, ప్రమాదాలు నివారించేందుకు భక్తులు ఈ కుంకుమ లాంటి దాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఆ చింత చెట్టుకు నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక ఈ చింత చెట్టు కాయల లోపల నల్లగా ఉండి ఇవి తినేందుకు పనికి రానివై ఉంటాయి. ఇక బ్రహ్మంగారి వ్యక్తిగత విషయానికి వస్తే బ్రహ్మంగారి మీద ప్రేమతో పెద్ద కుమర్లలోని శివకోటయ్యాచార్యులు అనే బ్రాహ్మణులు తన కుమార్తెను వివాహం చేసుకోమని కోరగా అందుకు బ్రహ్మంగారు అంగీకరించి ఆమెను పెళ్లి చేసుకున్నారు. దాంతో బ్రహ్మం గారికి ఆరుగురు సంతానం కలిగారు. ఇక బ్రహ్మంగారి ఆశ్చర్య కార్యాల గురించి చూసినట్లయితే నవాబురాజు ఇచ్చిన వంశహారపు పళ్ళాన్ని పూల పళ్ళాంగా మార్చేశారు. అలాగే అచ్చమ్మ కొడుకు పుట్టుకతోని గుడ్డివాడు కావడంతో అతనికి చూపు ప్రసాదించాడు. అలాగే పెద్ద కొమర్ల గ్రామంలో ఒక భూస్వామి చనిపోగా అతన్ని బ్రతికించాడు. అలాగే గిన్నెలో ఉన్న నీటితోనే మంటను వెలిగించి దీపంగా మార్చారు. అలాగే కుష్టి వ్యాధితో బాధపడుతున్న ఒక స్త్రీని స్వస్థపరిచారు. ఇలా తన జీవిత కాలంలో ఎన్నెన్నో ప్రాంతాలను తిరిగి ప్రజలకు బోధనలు చేసిన బ్రహ్మంగారు చివరికి సజీవ సమాధి అయ్యారు. అంటే బ్రతికున్నప్పుడే తన సమాధిలోకి వెళ్లారు.
బ్రహ్మం గారు తన జీవితంలో ఎన్నో మహిమలను ప్రదర్శించారని చెబుతూ ఉంటారు. అయితే ఈ మహిమలు నిజంగా జరిగాయా లేదా అనే విషయం పక్కన పెడితే ఆయన చెప్పిన kalagnanam మాత్రం ఎక్కువగా హిందువులు నమ్ముతారు. హిందూ పురాణాల్లో ఏమని ఉంది అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కాలుని ఆధీనంలో ఉంటాయి అని, అంటే సృష్టి మొత్తం కాలం ఆధీనంలో ఉంటుంది అని అర్థం. వాటిని కేవలం మహాజ్ఞానులు, యోగులు మాత్రమే వీటి గురించి తెలుసుకునే జ్ఞానం ఉంటుంది. అటువంటి యోగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. అందువల్ల ఆయన చెప్పిన kalagnanam ఇప్పటికీ హిందువులు నమ్ముతారు. ఇంకా అసలు kalagnanam అంటే ఏమిటో తెలుసుకుందాం. kalagnanam అంటే భవిష్యత్తులో జరిగేది ముందుగానే ఊహించి చెప్పటం. ఇలా చేయడం మన యోగులకు, ఋషులకు సాధ్యమైన విషయమేనని పురాణాలు చూస్తే తెలుస్తుంది. అయితే పురాణాల విషయం పక్కన పెడితే భవిష్యత్ గురించి జరగబోయే విషయాలను చెప్పిన వ్యక్తులలో ప్రపంచానికి తెలిసిన వ్యక్తి నాస్ట్రోడామస్. ఆ తర్వాత తెలుగు వారికి ఎక్కువగా తెలిసిన వ్యక్తి వీరబ్రహ్మేంద్ర స్వామి. kalagnanam ఒక విధంగా జ్యోతిష్యం లాంటిదని చెప్పుకోవచ్చు. జ్యోతిష్యం అనేది గ్రహగతుల ఆధారంగా కొందరి జీవితాలలో భవిష్యత్తులో జరగబోయే విషయాలను ఊహించి చెప్పబోయేది. ఈ జ్యోతిష్యంలో కూడా అనేక పద్ధతులు ఉన్నాయి. నాడీ జ్యోతిష్యం, హస్త సాముద్రిక లాంటివి. అయితే kalagnanam జ్యోతిష్యానికి చాలా భిన్నంగా ఉంటుంది. ఇది ఒక దేశ ప్రపంచ పోకడాల గురించి చెబుతుంది. అంటే భవిష్యత్తులో సాంకేతికంగా వచ్చే మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, దేశానికి ఏర్పడే ముప్పులు, పెను విపత్తులు, ప్రముఖ వ్యక్తుల పుట్టుక, వారి జీవనం, ఇలాంటి సంగతులు ఎన్నో ఇందులో వివరిస్తూ ఉంటారు. సరే, అసలు కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఏం రాశారు, అందులో ఏమి జరిగాయి, కొన్నిటిని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ వన్, కాశీపట్నంలోని దేవాలయం నలభై రోజులు పాడవుతుంది అని చెప్పారు. అది ఎలా నిజమైందో అని ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగా నదికి బాగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులు ఎవరూ వెళ్ళలేదు. వరదలు తగ్గి మళ్ళీ కాశీ వెళ్ళడానికి నలభై రోజుల సమయం పట్టిందట. బ్రహ్మంగారు చెప్పిన వాటిని ఇలా అన్వయించుకున్నారు. నెంబర్ టూ, ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యాన్ని ఏలుతుందని కాలజ్ఞానంలో చెప్పబడింది. దీన్ని ఎలా అన్వయించారు అంటే ఇందిరాగాంధీ మన దేశాన్ని పదహారు సంవత్సరాలు ఏలారు. ఈ విషయాన్ని ముందుగా బ్రహ్మంగారు చెప్పారని అంటున్నారు. నెంబర్ త్రీ, తెర మీద బొమ్మలు గెద్దలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని చెప్పారు. దీని అర్థం ప్రస్తుత సినీ నటులు రాజకీయాల్లోకి ఎక్కువగా వస్తున్నారు. తమిళనాడు మాజీ సీఎం జయలలిత అంతకంటే ముందు సినిమా నటి. అలాగే మన మాజీ సీఎం ఎన్టీ రామారావు గారు సినీ రంగం నుంచి వచ్చిన వారే. అలాగే చిరంజీవి, విజయశాంతి, కమల్ హాసన్, జమున, పవన్ కళ్యాణ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది తెర మీద నటులు ఎందరో రాజకీయాల్లోకి ప్రవేశించారు. నెంబర్ ఫోర్, రాచరికాలు రాజుల పాలనలు నశిస్తాయని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు భారతదేశంలో రాజుల వ్యవస్థే లేదు. ఆఖరికి జమీందార్ వ్యవస్థ కూడా లేదు. ఉన్నదల్లా ప్రభుత్వం మాత్రమే. ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తేనే అధికారంలోకి వస్తారు. కనుక పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పిన మాటల్లో రాచరికాలు రాజుల పాలన లేదు అంటే అర్థం ఇదే భావిస్తారు. నెంబర్ ఫైవ్, ఆకాశంలో పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు అని చెప్పారు. బ్రహ్మం గారు ఈ విషయం కాలజ్ఞానంలో రాసే సమయంలో అసలు విమానం అనేవే లేవు. పుష్పక విమానాలు అని పురాణ కథంలో ఉండేవి. ప్రస్తుతం అప్పుడప్పుడు విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇందులో ఎంతో మంది చనిపోతున్నారు. సో బ్రహ్మంగారు చెప్పిన దాన్ని ఇలా అన్వయించుకుంటారు. నెంబర్ సిక్స్, జనసంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోతుందని రాశారు. ఇప్పుడు ప్రస్తుత జనాభా ప్రపంచంలో విపరీతంగా పెరిగింది. ఇక మన భారతదేశ జనాభాని నూట నలభై కోట్లు దాటడం, మితిమీరిన జనాభాతో నెంబర్ వన్ గా నిలవటం ఇది నిదర్శనం. భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు అధిక జనాభాతోనే మొదలవుతాయని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. నంబర్ సెవెన్, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. వంద సంవత్సరాల క్రితం వరకు కూడా బ్రాహ్మణులకు వంద ఎకరాలతో అగ్రహారాలు ఉండేవి. కానీ ప్రస్తుతం ఎక్కడా కూడా అగ్రహారాలు అనేవి కనిపించట్లేదు. నంబర్ ఎయిట్, హైదరాబాద్ లో ముస్లింలు హిందువులు ఒకరినొకరు కిరాతకంగా చంపుకుంటారని kalagnanam లో ఉన్నట్లు చెబుతారు. అయితే ఇరవై సంవత్సరాల ముందు వరకు కూడా హైదరాబాద్ లో మత కలహాలు జరిగేవి. అది కూడా ఎక్కువగా ముస్లింలు హిందువుల మధ్యలోనే జరుగుతున్నాయి. నంబర్ నైన్, వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలను ఎదుర్కొంటారు. అవి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని చెప్పారు. ఇందుకు ఉదాహరణే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా భయపెడుతున్న ఎయిడ్స్ వ్యాధి. ఈ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. ఇక అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి ఇటీవల హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారు అని చెప్పారు. బ్రహ్మం గారు చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతిలో భారతదేశపు ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బతికారు. నంబర్ టెన్, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని కానీ చావు పుట్టుకలు కనుగొనలేరని kalagnanam లో బ్రహ్మంగారు చెప్పారని అంటారు. దీనిని అన్వయించుకుంటూ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అన్ని రంగాల్లాగే వైద్య రంగం కూడా చాలా అభివృద్ధి చెందింది. కాలు విరిగితే రాడు వేస్తున్నారు. అసలు కాలే లేకపోతే కృత్రిమ కాళ్ళను పెడుతున్నారు. గుండె మార్పిడి దగ్గర నుంచి ఎన్నో ఆపరేషన్లు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి సాధించడం నిజమే, కానీ చనిపోయిన వారిని బతికించడం, మనుషుల్ని పుట్టించడం లాంటి యంత్రాలను ఇప్పటి వరకు కనుగొనలేదు. ఏమో మరి భవిష్యత్తులో కనుగొనవచ్చేమో. నంబర్ లెవెన్, రావణ కాష్టంలో కల్లోలం చెలరేగి దేశమంతా అల్ల కల్లోలం అయ్యేను అని kalagnanam లో ఉంది. రావణ దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు శ్రీలంకుల వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరికి ఆ గొడవలే అప్పుడు భారత ప్రధాని అయిన రాజీవ్ గాంధీని బలికొన్న విషయం తెలిసిందే. దీనితో పెద్ద అల్లర్లే జరిగాయి. బ్రహ్మంగారు చెప్పిన రావణ కాష్టాన్ని దీనితో అన్వయించుకున్నారు. నంబర్ ట్వెల్వ్, గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడని బ్రహ్మం గారు kalagnanam లో రాశాడని చెబుతూ ఉంటారు. ఇప్పుడు వరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనని అందించారు. ఈ విషయాన్ని ఇలా అన్వయించుకున్నారు. నంబర్ థర్టీన్, కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారని, వీరి వల్ల ప్రజలందరూ మోసపోతారని చెప్పారు. ప్రస్తుతం గాలిలో నుంచి ఏవేవో వస్తువులను సృష్టించి ప్రజలను మోసం చేసే బాబాలు, కపట సన్యాసులు పెరిగారు. వీరికి ఏ మహిమలు లేకపోయినా ప్రజలు వారిని గుడ్డిగా నమ్మేస్తున్నారు. పైగా ఈ దొంగ సములు విలాసాలకు బానిసలుగా కూడా ఉన్నారు. ఎందరో దొంగ సన్యాసుల గుట్టు కూడా బయటపడటం మనం చూసాం. నంబర్ ఫోర్టీన్, ఒక అంతు చిక్కని రోగం ప్రపంచ దేశాలను వణికిస్తుంది, ఎంతో మంది చనిపోతారని బ్రహ్మంగారు రాసినట్లుగా చెప్తారు. దీనిని కరోనాగా అన్వయించారు. కరోనా కారణంగా ప్రపంచ వ్యాప్తంగా ఎంతమంది చనిపోయారో మీకు వేరే కారణం చెప్పక్కర్లేదు. ఇలా ఎన్నో విషయాలను బ్రహ్మంగారు చెప్పారు. అయితే బ్రహ్మంగారు చెప్పినవన్నీ కూడా ఇంకా ఇప్పటి వరకు పూర్తిగా జరిగినవి లేవు. అవేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మంగారు చెప్పిన విషయాలలో ఇప్పటి వరకు జరగనివి భవిష్యత్తులో జరుగుతాయని అనుకునే వాటి గురించి చూస్తే, కృష్ణా నది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అంటుకుంటుందని రాశారు. ఒకవేళ జల ప్రళయం ఏర్పడి భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తులు జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని ఉందని అంటారు. దీనిపైన చాలా వాదనలు ఉన్నాయి. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయని, ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుందని ఉంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడవని, గుడ్డివారు అవుతారని ఉందని చెబుతారు. పర్వతానికి ఒక ముసలి వస్తుందని, అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతుల అరిచి మాయమైపోతుందని చెప్పారు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుండి రక్తం కారుతుందని, వేప చెట్టు నుండి అమృతం కారుతుందని, శ్రీశైలానికి దక్షిణం మధ్య కొండల నుండి రాళ్లు రాలిపడి జనం చనిపోతారు అని కూడా ఆయన గ్రంథాల్లో ఉంది. ఇక ఇవే కాకుండా వీర బ్రహ్మేంద్ర గారు చెప్పిన కొన్ని జోష్యాలు కాస్త అస్పష్టంగా ఉండటం వల్ల వీటిని అనుసరించి ఖచ్చితంగా ఏ సంఘటనలు ఎక్కడ జరుగుతాయని ఊహించడం కష్టం. ఉదాహరణకి బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఇలా ఉంది. ఆకాశమున రెండు బంగారు హంసలు వచ్చి పురముల యందు, నదుల యందు, వనమునందు సంచరించును. ప్రజలు వాటిని పట్టుకునేందుకు పోయి కనులు గానక గిరగిర తిరిగి క్షోప లక్షలుగా సచ్చేరని ఉంది. దీనికి స్పష్టమైన అర్థం లేదు, పేర్లు వివరాలు కూడా లేవు. బంగారు హంసలంటే అణుబాంబులు కావచ్చు. అణుబాంబులు పేలినప్పుడు విపరీతమైన మంటలు వస్తాయి. ఇవి పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎవరైనా మరణించడం కాదు. అలా కాకుండా ఉలకల గురించి కూడా ఇక్కడే చెప్పుకోవాలి. గతంలో ఆకాశం నుండి భూమి మీద పడిన ఉలకల వల్ల జీవజాతులు నశించిపోయాయి. ఉలకలు భూ కక్షలుగా ప్రవేశిస్తే ఆ రాపిడికి మంటలు వస్తాయి. దీనితో పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వీటిని కూడా బంగారు హంసలుగా అన్వయించుకునే అవకాశం ఉంది. అణుబాంబులు ఉనుకలు కాకుండా యుఐఓ అంటే అన్ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ కూడా కావచ్చు. ఇవి భవిష్యత్తులో భూమి మీదకు వస్తాయా, వీటి వల్ల ప్రజలు మరణిస్తారా అనే ప్రశ్నలకు జవాబు దొరకడం కూడా కష్టం. సో kalagnanam లో ఇలాంటి హంసాలు ఎన్నో ఉన్నాయని చెబుతారు. బ్రహ్మం గారి kalagnanam తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కందిమల్లయ్య పల్లిలో బ్రహ్మం గారి సమాధి దగ్గర చెక్కెపెట్టెలో పాతి పెట్టి ఉన్నాయని అంటారు. కడప జిల్లా నగరపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఇవి రోజు పూజలు అందుకుంటాయి. kalagnanam కి సంబంధించి వీటిపైన ముప్పై రెండు వేల పైగా శ్లోకాలు ఉన్నాయని మరియు బ్రహ్మంగారు kalagnanam న్ని ఒకేసారి చెప్పలేదట, అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారని అంటారు. అంతేకాకుండా kalagnanam లో చాలా భాగాన్ని ఒక చోట దాచిపెట్టారని, ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచిందని అంటారు. ఆయన kalagnanam న్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే వాటికి మాత్రం ఇప్పటి వరకు ఎవరికీ జవాబు దొరకలేదు. ఇలా భవిష్యత్తును ముందే ఊహించి రాసిన బ్రహ్మంగారు kalagnanam లో ఎన్నో విషయాలు చాలా వరకు జరిగాయని, ఇక రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందని హిందూ ప్రజలు నమ్ముతుంటారు. ఏది ఏమైనా జీవితం అనేది ఒక చదరంగం. పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పటం కష్టం. కనుక ఎక్కువగా ఆలోచించి బుర్రలు పాడు చేసుకోకుండా ఉన్న జీవితాన్నంతా కూడా ఆనందంగా గడిపితే చాలు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. అండ్ మీ అందరికీ ఒక ప్రశ్న, బ్రహ్మంగారి kalagnanam మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు నమ్ముతున్నారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ ఇంకా రాబోతున్నాయి. ఇలాంటి వీడియోస్ మీరు పొందేందుకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోగలరు. Thanks for watching. Have a good day.